క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత, ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా? ఒక్క నిమిషంలో ఒక జన్మ జన్మించిన. యెషయా 66వ అధ్యాయం 8వ వచనం. ప్రియులారా, ప్రసవ వేదన కలిగిన ఒక క్షణంలోనే బిడ్డ పుట్టినట్టుగా మనం ఎప్పుడైనా విన్నామా? ఎక్కడైనా చూసామా? లేదు కదా. కొందరికి కొన్ని గంటలు పడుతుంది, మరి కొంతమందికి కొన్ని రోజులు పడుతుంది కదా. అట్లే ప్రియులారా, మనం ఎవరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నామో, ఏ వేదనలో బాధలో ఉండి ప్రార్థిస్తున్నామో ప్రభువుకు తెలుసు. ప్రభువుకు సమస్తం తెలుసు. నేను ప్రసవవేదన కలుగజేసి కనిపింపక మానేదనా అని యెహోవా తండ్రి అడుగుచున్నారు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడు అడుగుచున్నారు. యెషయా 66వ అధ్యాయం 9వ వచనం. వేదనను మన జీవితంలోకి అనుమతించిన మన ప్రభువే దానిని నియమిత కాలంలో, నిర్ణీత కాలంలో దానిని ముగించి తన మహిమను మనకు ధరింపచేస్తారు. గర్భం ధరించి నిర్ణీత కాలం వరకు మోసి వేదన పొందితేనే కదా ఒక బిడ్డకు జన్మనివ్వగలిగేది. అయితే శిశువు పుట్టగానే లోకమందు ఒక నరుడు పుట్టాడు అనే సంతోషం చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకొనదు. అటువలనే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయం సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 21, 22 వచనాలు. గనుక ప్రియులారా, ధైర్యం వహించండి. ఇప్పుడు వివిధ రకాల వేదనలు పొందుచున్న మనం ఎంతో ధన్యులము.